Yeah yeah good I. मेरा नाम छोटा सुंदर, छोटा चिन्ना सुंदर। मैं आंध्रा से आया हूं। A platform creators doctor Ashok Bhatia sir, Satyam Bhatia sir, मैं प्रणाम करता हूं। Ordinary employee to daily six rupees earn to monthly six lakhs platform creators धन्यवाद करता हूं sir. Thank you sir, thank you so much. ఈరోజు చాలా చాలా నా జీవితంలో మర్చిపోలేని రోజు. ఎంత అద్భుతమైన రోజు అంటే నేను కలలో కూడా ఊహించలేదు ఊహించలేదు ఈ యొక్క KCP అవుతాను, అది కూడా సౌత్ ఇండియాలో మొట్టమొదటిగా అవుతాను అనేసి నేను ఎప్పుడు కూడా కల్లో ఊహించలేదు. అది కూడా నా యొక్క ఫ్రెండ్, నా యొక్క వెల్విషర్ అయినటువంటి తిరుపతి తాండ్రా గారితో ఇద్దరు సమన్వయంగా అవుతామనేసి అస్సలు అనుకోలేదు. ఇది నిజంగా ఒక మెరాకిల్ అనమాట. ఇది క్రియేట్ చేసింది మేం కాదు సార్, ఇక్కడ ఉన్నటువంటి Ashok Bhatia sir, Satyam sir. Update business plan आया तो my life turn करेगा. Thank you sir, thank you. అలాగే నా యొక్క అప్లైనర్స్ డాక్టర్ అఖ్తర్ ఖాన్వాలా సార్, ఈ రోజు నా యొక్క ప్రమోషన్ కి మూలకారకుడు అనమాట. మేము ఎప్పుడు ఏది అడిగినా కూడా నేనున్నాను, నీ ఎటువంటి ఉంటాను, మీరు ఏదైనా చేయండి నేను చూసుకుంటాను అనేసి మా పక్కనే ఉండి మమ్మల్ని ఈ యొక్క స్టేజ్ మీదకి తీసుకురావడానికి ముఖ్య కారణమైనటువంటి డాక్టర్ అఖ్తర్ ఖాన్వాలా గారికి నేను నా యొక్క శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే నా యొక్క సూపర్ అప్లైనర్స్ డాక్టర్ ఆనంద్ వాగ్వే సార్, అలాగే ప్రేమ్ కుమార్ సార్ కూడా నేను నా యొక్క కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను సార్. మీ యొక్క సపోర్ట్ చాలా చాలా అద్భుతమైంది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి నా లవ్లీ టీం మెంబర్స్, ఈ రోజు ఈ స్టేజ్ లోకి వచ్చానంటే వాళ్ళేనమాట. నిరంతరం వాళ్ళు కష్టపడి ఒక్కొక్క మెట్టుని కట్టేసి ఈ రోజు నా ఈ యొక్క స్టేజ్ మీద కూర్చోబెట్టారు. వాళ్ళకి జన్మ జన్మలు రుణపడి ఉంటాను. ఒక్కొక్కరికి పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఉన్నటువంటి each one person I M C person కి కంపల్సరీగా మీరంతా కూడా హండ్రెడ్ పర్సెంట్ కేసీపీలు అవుతారు. కానీ ఈ యొక్క సిస్టంలో భాగం కావడానికి ఒకే ఒకటి చేయాలి, జస్ట్ ట్రస్ట్ మీ.
నమ్మకం, నమ్మకాన్ని పెట్టండి చాలు, హండ్రెడ్ పర్సెంట్ మీరు సక్సెస్ అవుతారు. మీరంతా కూడా నమ్మకాన్ని పెడతారని, మీరంతా కూడా కేసీపీలు అవుతారనేసి నేను నిజంగా మీకు కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. అలాగే అడ్వాన్స్ కంగ్రాచులేషన్ కూడా చెప్తున్నాను. సార్ చెప్పినట్టుగా ఇప్పుడు చైర్మన్ లేదు, సిపి లేదు, zero to K C P, K C P. Yes friends, నా లైఫ్లో ఒక అద్భుతం ఏంటంటే మా కుటుంబంలో గవర్నమెంట్ ఎంప్లాయ్ అనే వాళ్ళే లేరు. మొదటి గవర్నమెంట్ ఎంప్లాయీని మొదటి గవర్నమెంట్ ఎంప్లాయీని ఎందుకయ్యానో తెలుసా? నాకు ముగ్గురు లేడీస్ శత్రువులు ఉన్నారండి. అప్పట్లో లేడీస్ శత్రువులు అనుకున్నాను, కానీ ఇప్పుడు వాళ్ళు నాకు వెల్ విషర్స్ అయ్యారు. ఎలా అయ్యారో తెలుసా? మా అమ్మ నీకు అదే నువ్వు దేనికి పనికిరావురా, కనీసం గవర్నమెంట్ జాబ్ అన్నా కట్టుకోరా, నువ్వు కనీసం నెల నెల శాలరీ వచ్చింది బతికేస్తావు అనేసి అంటం జరిగిందనమాట. నేను అప్పుడు మా అమ్మని తిట్టుకునేవాడిని, అరే ఈమెంది పొద్దుగూకులు నా మీద గొనుగుతా ఉంది, గవర్నమెంట్ జాబ్ గవర్నమెంట్ జాబ్ అని నస పెడతా ఉంది అనేసి అనుకునేవాడిని. కానీ గవర్నమెంట్ జాబ్ కొట్టేసిన తర్వాత ఆమె విలువ తెలిసింది. ఆ తర్వాత మా మిస్సెస్, నా యొక్క అర్ధాంగి, ఒకసారి తన మాటల్లో ఈ యొక్క సక్సెస్ గురించి విందాం. నా యొక్క అర్ధాంగి కృష్ణవేణి నాలో సగభాగం అని అనుకుంటారేమో, నాలో ఫుల్ భాగం తనే. ఎందుకంటే ఈ KCP తనే అనమాట, ఈ KCP తను కాబట్టి తనే నాకు మొత్తం కూడా. మరి తన మాటల్లో ఒకసారి సక్సెస్ విందాం.
Good I M C. My family members మీరందరూ కూడా ఉద్యోగం రా మా పెళ్ళైన తర్వాత చాలా ఇబ్బందుల్లో వచ్చేసాం. గవర్నమెంట్ జాబ్ ఉండి కూడా చాలా చాలా ఇబ్బందులు పడ్డా పడ్డాము ఆర్థికంగా. ఎంత అంటే పిల్లలకి ఫుడ్ కూడా పెట్టుకోలేని స్థితిలో ఉండేవాళ్ళం. ఏదో ఒక అవకాశం కోసం ఎదురు చూసినప్పుడు పెట్టుబడి లేని బిజినెస్ ఏదన్నా ఉందా అని చూస్తున్నప్పుడు ఈ ఐఎంసి వచ్చింది. చెప్పాలంటే చాలా ఏడుపు వస్తుంది. చాలా చాలా ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటకు వచ్చాం. ఐఎంసి వచ్చిన తర్వాత చాలా మనీ ఫ్రీడమ్ వచ్చింది. ఇప్పుడు ఎంత అంటే మా పెద్ద పాప, మా పిల్లలిద్దరిని కూడా చాలా ఉన్నతంగా చదివించగలుగుతున్నాం ఇప్పుడు ఐఎంసీలో వచ్చిన తర్వాత. కిచెన్లో ఉండే నన్ను తీసుకొచ్చి ఇక్కడ నించోబెట్టారు. సార్కి నేను చాలా కృతజ్ఞతలు చెప్తున్నాను.
ఫ్యామిలీ సపోర్ట్ కావాలి అందరికీ. నేను చాలా చాలా సపోర్ట్ చేశాను సార్కి. అందరూ కూడా మహిళలందరూ కూడా చాలా చాలా సపోర్ట్ చేస్తే అందరూ కూడా విజయం సాధించగలరు. కిచెన్ ఒకటే ప్లాట్ఫామ్ కాదు, ఐఎంసీ ప్లాట్ఫామ్ అనేది మన కోసం ఎదురు చూస్తుందని అనుకుంటున్నాను. చాలా great I M C. Ashok Patel sir thank you, Satyam Patel sir thank you, Akbar sir thank you, thank you all.
Thank you thank you. అనండి, ఇప్పుడు బాగానే మాట్లాడుతుంది కదా. ఇంకా సార్ చెప్పినట్టు నెల నెల శాలరీ తీసుకొస్తే పదిహేనో తారీఖు కల్లా, ఫిఫ్టీన్త్ కల్లా శాలరీ అయిపోయేది. ఇంకో పదిహేను రోజులు అడ్జస్ట్మెంట్ చేస్తూ బతికే వాళ్ళం అనమాట. ఆ టైంలో నువ్వు ఇంక ఈ జాబ్ తోని మమ్మల్ని మా జీవితాలంతా ఇలానే చేసేస్తావా, నువ్వు ఎట్లాగట్లాగా ఏదో ఒకటి సెకండ్ ఇన్కమ్ చెయ్యి అనేసి నన్ను ఎప్పుడు గొనుగుతా ఉండేదన్నమాట. అప్పుడు నా శత్రువులాగా చూశాను నేను. కానీ ఇప్పుడు తను గొనగబట్టి ఈ యొక్క సిస్టంలోకి వచ్చి ఈ రోజున ఇంత మంచి ప్లాట్ఫామ్ లోకి నేను ఒక అచీవ్మెంట్ తీసుకోవడం జరిగింది అనమాట. కాబట్టి అప్పుడు శత్రువు, ఇప్పుడు నా వెల్విషర్ అయిపోయారనమాట. ఇక ఇద్దరు అయిపోయారు, ఒకటి మా మమ్మీ, రెండు మా మిస్సెస్. ఇక మూడో వాళ్ళు పిల్లలు అనమాట. పిల్లల్ని బాగా చదువు బాగా చదువు మంచిగా ఉద్యోగాలు వస్తాయంటే నువ్వు కూడా బాగా చదివితే ఉద్యోగాలు వచ్చాయి, మంచి ఉద్యోగం వచ్చేది కదా, కానిస్టేబుల్ కాకుండా ఏ ఎస్పీనో లేదో ఏ కలెక్టర్ అయితే బాగుండేది కదా అనేసి వాళ్ళు రివర్స్ కౌంటర్ ఇవ్వడం స్టార్ట్ చేశారనమాట. అప్పుడు నేను సరే ఎస్పీ కాకలేకపోయినా ఈ యొక్క ప్లాట్ఫామ్ లో KCP అవుతాననేసి వాళ్ళకి జస్ట్ ఒక ఛాలెంజ్ గా చేశానే కానీ అది అవుతుందా లేదా అనేది ఒక డౌట్ ఉండేది. కానీ ఒక్కసారిగా ప్లాన్ అప్డేట్ అయ్యేటప్పటికి జస్ట్ నాకు వెంటనే ఓపెన్ అయిపోయింది మొత్తం కూడా. హండ్రెడ్ పర్సెంట్ ఇక KCP అవ్వచ్చు అనేసి ఇదే మంచితనం అనేసి కంప్లీట్ చేయడం జరిగింది. కాబట్టి మా పిల్లలకు కూడా నేను thank you చెప్పుకుంటున్నాను. అంటే జీవితంలో ఎవరికైనా శత్రువు ఉన్నారు పక్కన అంటే వాళ్ళు మీ యొక్క వెల్విష్ అనమాట. ఎందుకంటే మన జీతం తీసుకోకుండా, మనం ఎలాంటి జీతం వాళ్ళకి ఇవ్వకుండా వాళ్ళని మన కోసం ఉపయోగించుకుంటున్నాం. సింపుల్ గా చెప్పాలంటే మీరు పాజిటివ్ గా ఆలోచిస్తే ఇదే అవుతుంది అనమాట. అంటే మనం వాళ్ళు ఎలాంటి జీతం తీసుకోకుండా మన కోసం పనిచేసే మన వెల్విషర్స్. కాబట్టి ఆపోజిట్ మనం చూసుకోగలిగితే కనుక ఈ విధంగా సక్సెస్ అవుతాం. ఫైనల్ గా నేను చెప్పొచ్చేది ఏంటంటే మీ యొక్క మతిలో ఏది ఉంటుందో గతిలో కూడా అదే జరుగుతుంది. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా ఈ సిస్టాన్ని ఇష్టం చేసుకొని ఇష్టపూర్వకంగా ప్రతి ఒక్కరు కూడా కష్టపడండి, హండ్రెడ్ పర్సెంట్ KCP అవుతారు. అలాగే ఈ సిస్టము మీలాంటి వాళ్ళ కోసమే ఈ యొక్క ప్లాట్ఫామ్ ని క్రియేట్ చేయడం జరిగింది. ఈ మీలాంటి వాళ్ళు ఎంతో మంది ఉంటూ ఉన్నారు సొసైటీలో, కానీ దాన్ని మాత్రం ఈ యొక్క ఈ యొక్క సిస్టానికి ఇంప్రూవ్మెంట్ చేసుకోలేకపోతున్నారు. ఎందుకు ఇంప్రూవ్మెంట్ చేసుకోలేకపోతున్నారంటే ఒక డౌట్, సరైన మెంటర్ లేకపోవడం, సరైన ప్లాట్ఫామ్ దొరకపోవడం. ఇదే సరైన ప్లాట్ఫామ్ అనేసి సరైన మెంటర్ కనుక చెప్తే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు డెవలప్ అవుతారనమాట. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఎవరైనా కానీ స్వశక్తిగా వెతకాలి ఎదగాలి అనుకోండి, వాళ్ళు వీళ్ళు హెల్ప్ చేస్తే ఎదుగుతాము అనుకుంటే కనుక మళ్ళీ మీరు పప్పులో కాలేస్తారు. స్వశక్తిగా ఎదగడానికి మీకు ఏం కావాలో నీడ్స్, వాటిని ఫుల్ఫిల్ చేసుకోవడానికి మీరు మీ అంటే మీ ఎడ్యుకేషన్ కోసం ఎంతైనా ఖర్చు పెట్టుకోండి. కానీ వన్స్ ఒకసారి ఈ యొక్క సిస్టంలోకి వచ్చిన తర్వాత వెనకడుగంటూ వేయడంటూ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. సక్సెస్ అయి తీరుతారు అంతే. మీరు కంపల్సరిగా కోటేశ్వర్లు అవుతారు. ఎందుకు కోటేశ్వర్లు అవుతారు అనేది నాలాంటి అతి సామాన్యమైన వి- మనిషి ఈ రోజున KCP అవ్వగలింది. మీరు హండ్రెడ్ పర్సెంట్ KCP అవుతారన్నమాట. Thank you, thank you so much, thank you.